Welcome to my channel Kaustubham. నిజము ఏమిటంటే రేపు ఏమి జరుగుతుందో మీకు తెలియదు. జీవితం అనేది ఒక వేగముగా చేసే స్వారీ లాంటిది. దాని గురించి ఏమీ హామీ ఇవ్వబడదు కూడా. జీవితములో దేనికి భయపడవలసిన అవసరము లేదు. దానిని గురించి అర్థం చేసుకోవటం మాత్రమే. ఇప్పుడు మరింతగా అర్థం చేసుకునే సమయము వచ్చినది. అందువలన మనము భయపడవలసిన అవసరము లేదు. ఈ జీవితంలో మన ప్రధాన లక్ష్యం ఇతరులకు సహాయం చేయటమే. ఒకవేళ మీరు వారికి సహాయము చేయలేకపోతే కనీసం వారిని బాధ పెట్టవద్దు. మీరు ఇతర ప్రణాళికలను రూపొందించటములో బిజీగా ఉన్నప్పుడు జీవితం అనేది జరుగుతూనే ఉంటుంది. జీవితం ఎంతో జ్ఞానాన్ని నేర్పుతుంది. పట్టుకోవలసినవి కూడా ప్రక్కన పెట్టి పరిగెడుతున్నాము. మనము చేయాలనుకున్న పనులను చేస్తూ పోతే ఏదో ఒకరోజు గుర్తింపు అదే వస్తుంది. ఇక్కడ స్నేహితుడు, శత్రువు అని రెండు రకాల మనుషులు లేరు. ఉన్నది ఒకటే రకం. మనతో అవసరం ఉంటే మనలను స్నేహితులను చేస్తుంది. అదే అవసరం తీరిపోతే శత్రువులను చేస్తుంది. ఎవరు ఏమన్నా ఇదే ముమ్మాటికి నిజం. Thanks for watching. Like, share and subscribe my channel.